Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో match number 46లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోని ఢిల్లీ క్యాపిటల్ అయితే తలపడబోతుంది. ఇది ఒక రివెంజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్ పైన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అని అయితే చూడాలి. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే ఇవి ఏ పొజిషన్లో ఉన్నాయి, ప్లే ఆఫ్ ఆశలు ఇరు జట్లకు ఏ విధంగా ఉండడం జరిగింది, అయితే మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ pitch report ఎలా ఉండబోతుంది, మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అన్న వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2025లో వచ్చేసరికి మరో ఇంట్రెస్టింగ్ కరమైన రివెంజ్ మ్యాచ్కి అయితే మొదలు కానుంది. మ్యాచ్ నెంబర్ 46లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్తోని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలబడబోతుంది. ఇప్పటికే ఈ సీజన్లో వచ్చేసరికి ఈ ఇరు జట్ల మధ్య ఒక మ్యాచ్ అయితే జరిగింది. ఆ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పైన ఢిల్లీ క్యాపిటల్ అయితే 6 వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఆ విజయంలో ఢిల్లీ క్యాపిటల్ బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శన చేయడంతోనైతే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. మరోసారి ఈ రెండు జట్ల మధ్య పోరైతే జరుగుతుంది. ఈ మ్యాచ్లో ఎలాగైనా సరే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ప్రతీకారం తీర్చుకోవాలని అయితే చూస్తుంది. మరి తీరుతుందా లేదా అని అయితే చూడాలి. మ్యాచ్ వచ్చేసరికి ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి, అసలు బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఢిల్లీ క్యాపిటల్ విషయానికి వచ్చినట్లయితే ఢిల్లీ క్యాపిటల్ IPL 2025లో మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శనతో అయితే దూసుకొని పోతుంది. దాదాపు ప్లే ఆఫ్ చేరువలో అయితే ఉందని చెప్పుకోవచ్చు ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే. ఓవరాల్గా ఢిల్లీ క్యాపిటల్ 8 మ్యాచ్లు ఆడితే అందులో 6 మ్యాచ్లు గెలవగా కేవలం 2 మ్యాచ్లు మాత్రమే ఓడిపోవడం జరిగింది. పాయింట్ టేబుల్లో చూసుకుంటే సెకండ్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది 12 పాయింట్లతోని. నెట్ రన్ రేట్ వచ్చేసరికి +0.65 అయితే ఉండడం జరిగింది. మంచి రన్ రేట్తో మంచి పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఇంకా ఢిల్లీ క్యాపిటల్కి వచ్చేసరికి 6 మ్యాచ్లు అయితే ఉన్నాయి. 6 మ్యాచ్లో కేవలం 2 మ్యాచ్లు గెలిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. గత మ్యాచ్లో చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. లక్నో సూపర్ జాయింట్ పైన 8 వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే సాధించింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి బౌలర్లు కానీ బ్యాటర్లు కానీ సమిష్టి ప్రదర్శనతోనైతే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ భారీ విజయం తర్వాత ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతోనైతే తలబడబోతుంది. సీజన్లో వచ్చేసరికి ఇరు జట్ల మధ్య ఒక మ్యాచ్ జరిగింది. ఆ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్ అద్భుతమైన విజయం అయితే సాధించింది. మరోసారి విశ్వ విజేత నిలవాలని అయితే ఢిల్లీ క్యాపిటల్ అయితే ఊహలు అయితే రచిస్తున్నాయి. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉందా లేదా అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రం అయితే ఎటువంటి మార్పులు లేకుండానే ప్లేయింగ్ 11 అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే అభిషేక్ పెరల్, కరుణ్ నాయర్, KL Rahul, Tristan Stubbs, Axar Patel, Ashutosh Sharma, Sameer Rizvi, Vipraj Nigam, Mitchell Starc, Kuldeep Yadav, Mukesh Kumar, Dushmantha Chameera వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా Playing 11 చూసుకుంటే భయంకరమైన బ్యాటింగ్తో పాటు భయంకరమైన బౌలింగ్ లైనప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ గల ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. అభిషేక్ పొరెల్, కరుణ్ నాయర్, కేఎల్ రాహుల్, సస్టన్ అక్షర్ పటేల్, అశుతోష్ శర్మ వంటి బ్యాటర్లు అయితే ఉండడం జరిగింది. అటు top order batter, middle order batter సమిష్టి అంటే సమిష్టి ప్రతి మ్యాచ్లో సమిష్టి ప్రదర్శన అయితే చేస్తున్నారు. అందుకే విజయాలు అయితే దక్కుతున్నాయి ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే. ఓవరాల్గా టాప్ ఆరుగురు ప్లేయర్లో చూసుకుంటే నలుగురు ప్లేయర్లు అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రాణిస్తున్నారు ప్రతి మ్యాచ్లో కూడా. అందుకే విజయాలు అయితే దక్కుతున్నాయి. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి మిచెల్ స్టార్క్, కుల్దీప్ యాదవ్, ముఖేష్ కుమార్తో పాటు అటాకింగ్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్లో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. పవర్ ప్లేయర్లో వచ్చేసరికి మిచెల్ స్టార్క్, ముఖేష్ కుమార్ డెత్ ఓవర్ కూడా వీరిద్దరు కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది. మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి విప్రజ్ నిగమ్, కుల్దీప్ యాదవ్ అయితే ఆకట్టుకోవడం జరుగుతుంది. అతనితో పాటు కెప్టెన్ అక్షర్ పటేల్ బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శన అయితే చేయడం జరుగుతుంది. ఓవరాల్గా ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా అంటే చాలా సమతూకంతో అయితే ఉండడం జరిగింది. అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. మరోసారి రాయల్ ఛాలెంజర్స్ పైన గెలిచే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి గెలుస్తుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విషయానికి వచ్చినట్లయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సీజన్లో పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తుంది. టైటిల్ ఫేవరెట్గా అయితే దూసుకొని పోతుందని చెప్పుకోవచ్చు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎప్పుడు లేని ఈ సీజన్లో కంటే ఈ సీజన్లో మాత్రమైతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు బెటర్ పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మూడో పొజిషన్లో అయితే కొనసాగుతుంది 12 పాయింట్లతోటి. ఓవరాల్గా 9 మ్యాచ్లు ఆడి 6 మ్యాచ్లు గెలిచి కేవలం 3 మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. నెట్ రన్ రేట్ వచ్చేసరికి +0.48 అయితే ఉందని చెప్పుకోవచ్చు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వరుస విజయాలు మెయిన్ అంటే మెయిన్ కారణం అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శనతోనైతే విజయాలు అయితే దక్కుతున్నాయి. లాస్ట్ 2 మ్యాచ్లో చూసుకుంటే వరుస విజయాలతోనైతే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే దూసుకొస్తుందని చెప్పుకోవచ్చు. పంజాబ్ కింగ్స్ పైన 7 వికెట్లతో తేడాతోనైతే గెలవడం జరిగింది. అదేవిధంగా రీసెంట్ జరిగిన రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్లో 11 పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఈ రెండు మ్యాచ్ల్లోనూ అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అటు ఫీల్డింగ్లో మూడు విభాగాల్లో సమిష్టి ప్రదర్శన చేసి అయితే విజయాలు అయితే అందుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు భారీ విజయాల తర్వాత ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్తోనైతే ఆర్సీబీ అయితే తలబడబోతుంది. ఈ సీజన్లో ఇప్పటికీ జట్టు పైన అయితే ఘోరాతి ఘోరంగా అయితే ఆర్సీబీ అయితే ఓడిపోవడం జరిగింది. దాని ప్రతీకారం తీర్చుకోవాలని అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే చూస్తుంది. మరి ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా అయితే చూడాలి. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క Playing 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉన్నాయా లేవా అయితే క్లియర్ కట్గా అయితే చూసుకుందాం. ప్లేయింగ్ 11లో చూసుకుంటే ఎటువంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు.
Virat Kohli, Phil Salt, Devdutt Padikkal, Rajat Patidar, Jitesh Sharma, Tim David, Romario Shepherd, Krunal Pandya, Bhuvneshwar Kumar, Suyash Sharma, Josh Hazlewood, Yash దయాల్తో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. దేవదత్ పడిక్కల్ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే భువనేశ్వర్ కుమార్, జోష్ హజిల్వుడ్ పవర్ ప్లేలో ఆకట్టుకో, అదేవిధంగా డెత్ ఓవర్లో వచ్చేసరికి యష్ దయాల్తో పాటు జోష్ హజిల్వుడ్ డెత్ ఓవర్లో ఆకట్టుకోవడం జరుగుతుంది. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే సుయాష్ శర్మతో పాటు కృణాల్ పాండ్యా మిడిల్ ఆర్డర్లో చూసుకోవడం జరుగుతుంది. ఓవరాల్గా అన్ని విభాగాల్లో బౌలింగ్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది. బౌలింగ్లో ఎంత స్ట్రాంగ్ ఉందో ఆర్సీబీ బ్యాటింగ్లో కూడా ఆ రేంజ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఆ top order batsmen, middle order batsmen భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ముఖ్యంగా Virat Kohli, Phil Salt, Devdutt Padikkal, Rajat Patidar, Jitesh Sharma, Tim David వంటి బలమైన బ్యాటింగ్ లైనప్ అయితే ఉంది. ఈ అందరు ప్లేయర్లు మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారు గత కొద్ది మ్యాచ్ల నుంచి మాత్రమైతే. ఓవరాల్గా చూసుకుంటే పెద్ద మైనస్లు అయితే కనిపించటం లేదు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో మాత్రమైతే. ఢిల్లీ క్యాపిటల్తో జరగబోయే మ్యాచ్లో మరి గెలిచి ప్రతీకారం తీర్చుకుంటుంది అయితే లేదా అయితే చూడాలి. ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేస్తే రెండు టీములు అయితే సమతూకంతో అయితే ఉండడం జరిగింది. చాలా అంటే చాలా తక్కువ మైనస్లు అయితే ఉందని చెప్పుకోవచ్చు. మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవరాల్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఆ పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరించే అవకాశం ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. దాదాపు ఈ పిచ్ పైన చూసుకుంటే 180 నుంచి 200 మధ్య స్కోర్ చేసే అవకాశం అయితే ఉంది. పిచ్ పైన మొదటి బ్యాటింగ్ చేసినా కానీ రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసినా కానీ పెద్ద తేడా అయితే ఉండకపోవచ్చు. అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో కొంచెం మంచు పడే ప్రభావం ఎక్కువ ఉంది. అప్పుడు కొంచెం బౌలర్కి అయితే డిసడ్వాంటేజ్ అయితే ఉండొచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని టాస్ గెలిచిన టీం మొదటి బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఎవరు గెలుస్తారు అనేది అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పైన ఢిల్లీ క్యాపిటల్ గెలుస్తున్న అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ప్రకారం ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.